ఈరోజు మేము ఊరికి వెళ్తున్నాం.
ఏ ఊరు అసలు?
సూపర్.
ఉండవా? ఏం బోర్ కొట్టింది ఆమె ఉండి తిని తిని.
ఫ్రెండ్స్ అందరూ ఉండాలి.
ఏం ఫ్రెండ్స్ ఉన్నారమ్మా? ఎన్నాళ్ళు మా ఇంటికాడ పిల్ల ఫ్రెండ్స్ ఉన్నారు అంటే
నీ తలకాయ ఉండాలి. నీ తలకాయ ఉండాలి.
నీ తలకాయ ఉంది. మా ఇంటికి రా, నీ పని చెబుతా.
మా ఇంటికి వచ్చానుకో నీ పని చెప్తా ఇట్లా.
ఎందుకు చెబుతా? ఎందుకు చెబుతా?
రేపు పొద్దున వచ్చావుగా మళ్ళీ.
నువ్వు వచ్చి మా ఇంటికాడ 10 రోజులు తిరిగి పిల్లవే, ఇది ఎక్కువ పీస్ ముదిరింది నీకు కూడా. పిల్ల పీస్ బాగా ముదిరిందండి. తిని ఎన్నాళ్ళు ఏం అర్థంగా సాప మన నుంచి సాపాడు ఎప్పుడు పోదామని అడుగుతుంది పిల్ల. ఎరతగలిగినట్టు ఉండి చాలా రోజులు అయితే కానీ మళ్ళీ రాదు ఇంకా.
మమ్మీ క్లాక్ వచ్చాం.
ఇంకా తలక అబ్బు
బాగుండా
అబ్బు
బాగుందా?
అబ్బాయి అంట దిగు, అక్క ఇక్కడ ఫోటో దిగురా.
చెప్పేసింది రారా రారా.
సరే నవ్వండి. ఎటు తిరిగా నువ్వు పెట్టు కాస్త. అబ్బో స్టిల్ అయ్యే. ఓకేనండి. ఇంకా మా పిల్లల్ని అందరిని అయితే రెడీ చేసేసాను. మా ఆయన కూడా ఫ్రెష్ అప్ అయిపోయాడు. మా బ్యాగ్ కూడా సర్దేశాను. నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా ఫంక్షన్ అయితే అయిపోయింది కదా, ఇంకా సెలబ్రేషన్ చాలా బాగా జరిగింది. ఒక పండగలు జరిగిందండి. ఇంకా ఆ విధంగా అయితే మొత్తం అయితే ఇంక రెడీ అయ్యాం. పొద్దున అయితే ఇంట్లో పని అయినా చేసేసుకొని ఇంక ఇప్పుడే టైం వచ్చేసి 2 అవుతుంది. ఇంక ఈ టైం బయలుదేరితే ఇంటికి వెళ్ళేలోపు 6 అయితే ఇంకా ఆ టైంకి అయితే బయలుదేరిపోతాము. ఇంకా మా అక్షయ్ వచ్చేసి ఒక చెప్పు వేసుకొని తిరుగుతున్నాడు. ఇంకా పిల్లల ముగ్గురు అయితే రెడీ చేసేసాను.
ఇదిగోండి చూడండి సినిమా తాతది చిన్న.
ఏమరే రేపు బాగానే జాయిన్ చేయాలి. అవి మాట్లాడి పత్తి పళ్ళు జాయిన్ చేసేసి అవి సంచులో పెట్టు. అట్ట అట్ట తగిలేస్తాం కానీ కాకుండా టైం అవుతుంది.
దీంట్లో ఏమైనా చిన్న చిన్న ఏమైనా
ఏ లేవు పిల్లలు కూడా వెళ్తాను. ఇంకా చూసారు కదా, ఇంకా స్కూల్ స్టార్ట్ అయినా కూడా ఇంక ఇక్కడే ఉన్నాను. ఎందుకు కారణం అంటే ఇంకా ఫంక్షన్ ఉందని చెప్పేసి ఇంకా ఆగానండి. ఇంక ఈ ఫంక్షన్ అయిపోతే మళ్ళీ ఇంకా అంత దూరం నుంచి నాకు రావటం కుదరదు కదా, ఇంకా చాలా దూరం అయిపోయింది. ఇంక రోజు జర్నీ అంటే ఇంకెక్కడ చేస్తాను, మళ్ళీ వారంలో స్కూల్లో స్టార్ట్ అవుతాయి కదా, ఇంకా అప్పుడు ఇప్పుడు ఎక్కడ అని చెప్పేసి ఇంకా ఈ 2 రోజులు అయితే ఆగాను. ఇంక ఇప్పుడైతే బయలుదేరి వెళ్ళిపోయి ఇంకా స్కూల్లో అవన్నీ అయితే రెడీ చేసేయాలా. ఇంక మా అమ్మగారు వాళ్ళు కూడా వినుకొండ వెళ్ళిపోతున్నారు ఇంకా పనికాడికి. ఇంకా అన్నయ్యలు వచ్చేసి పొద్దున వెళ్ళిపోయారు. అన్నయ్యలు మహేంద్ర, దీవెన వీళ్ళందరూ పొద్దున వెళ్ళిపోయారండి. ఇంక నేను మా అమ్మగారు అయితే బకెట్లు ఉన్నాయి అవి అయితే తీసుకెళ్దామని చెప్పేసి ఇంకా అయితే ఒక గోతానికి పెట్టేస్తున్నారు. మొత్తం రెడీ అయినాక ఇంకా మా పిల్లలకి వచ్చేసి బ్యాగ్ దాంట్లో పట్టదుమా, పట్టదు చూడు మరి
మూట ఉండదులేవే దీనికి ఏముంటుంది?
పట్టదులేమా అమ్మా. ఆ సైజు వేరు, ఈ సైజు వేరు. ఆస్తా నీ చెప్పులు కూడా వేసుకో. వాడికేంది ఒక చెప్పు వేసారు, ఇంకో చెప్పేది ఆస్తా ఇదిగో
ఈ చెప్పులు
బావా చెప్పులే బావాడికి. ఆ చెప్పులే అక్షయ్కి.
వదిలే ఏమైంది ఇంకా?
సరే మరి అయ్యి ఇప్పుడు కొద్ది పెద్ద నాకు వెళ్తున్నాయి మరి. ఆదర్శ్ గడి అవి వాడేనావా మొన్న అప్పుడప్పుడు నడవటం ఎగ తీసుకుంది ఇక్కడ వదిలిపెట్టేసా.
అయిపోయింది.
దాంట్లో కాకూడలే ఏమో మా పిల్లలు కొత్త కవర్ ఉంది కానీ అవన్నీ దొంగ వేసి కండు మంచిగా బయట పెట్టేసి అవన్నీ రిటర్న్ చేస్తున్నారా?
ఈ కండవచ్చు.
అంటే ఇచ్చోట ఎక్స్ట్రా ఇచ్చాడు మనకు తెచ్చాడు.
అవునులే, చాలా అడ్మిషన్ వేసుకున్నామండి, కానీ సగం అయిపోయింది, సగం వేస్ట్ అయిపోయింది.
మళ్ళీ ఇచ్చొస్తే మనం ఇంట్లో అంటలేదు, వెలుగులు కొడతాయి మళ్ళీ.
అవును, ఎందుకులే వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఉపయోగపడినా పడతాయిగా.
వాళ్ళే ఎక్స్ట్రా ఉంటే తీసుకుందాము.
మరి ఇంకే మంచిదే
తీసుకోరా గలాసులు.
తీసుకెళ్ళు, అవసరమైతే ఇవి లేకుంటే గ్లాస్ కూడా 2 రూపాయలు ఉండిద్ది.
ఏంటిది? సీలు తీయకుండా ఉంటే చాలు, సీలు తీస్తే మాత్రం చూస్తారు.
ఇంక ఇది తీసుకెళ్ళరా, సీల్ చేయలేదు.
ఇది సీలు ఇలా తీసే.
సరే మరి బొడ జాగ్రత్త.
జాగ్రత్త మీరు మాదే దూర ప్రయాణం కదా,
అదేమన్నా ఇంకా పిల్లల్ని బడికి పంపి ఇంటికాడ నేను.
దూర ప్రయాణం కదా, ఇప్పుడు బాగుంది.
అవును
మధ్యలో వాన పడితే ఆగండి, ముబ్బట్టినట్టు
పడుతుంది, మబ్బు పట్టినట్టు ఉంది మరి.
వాడారు పాడారు.
ఎట్లా
మధ్యలో పడితే ఆగండి, మా ఇంటి పక్కన
పసేదే పసిస్తే బండి కట్టుకుంటారు.
చెప్పు మమ్మ,
చెప్పు.
చెప్పు మమ్మ.
ఇది ముందు పెట్టుకోవా? వాడు నిద్రపోయాడు ఇప్పుడు దాకా, ఇంక నిద్రపోడు.
తగ్గించి పక్కన వదిలే.
ఆహా బా అది ఉంది అది కడదామని.
ఏది?
అసలు
ఇప్పుడు పై మట్లు.
దేనికి దీనికి తగిలించానా నాకేమో
దాని దగ్గర పోయి వెనక బాగుంటుంది చూడు, వెనక బాగుంటుంది.
ఇది ఊగులాడిద్దామా ఇక్కడ?
సరేనండి, ఇంకొందరు అయితే బయలుదేరుతున్నారనమాట. ఇంకా లగేజ్ అయ్యి అయితే సర్దుతా ఉన్నారు. కొందరు వచ్చేసి అక్షయ్ అనేమో రెడీ చేస్తుంది. Akshay hi Hi.
hi hi.
ఏడుపు పోయిందే.
ఏడిపోయింది.
సరేనండి, ఈడు మూతి పెడుతున్నాడు, మూతి పెట్టకూడదని కామెంట్ చేయండి. ఎట్ట పెట్టకుండా
చేశారు కూడా మొన్న ఒకరు కామెంట్ చేస్తే కాకర రసం పోయమన్నారు, అది కూడా పోసినాం.
వాతి పెట్టు మూతి మీద.
రేపు అదే చేసేది వాత నేను ఖచ్చితంగా చేస్తా ఇంటికి పోయినాక. ఆ సౌండ్ కూడా వస్తుంది వాడు.
చేస్తే మాత్రం ముందు
ఎవరు రాంటుంది?
బాగానే మానుకుంటాను, బాగానే మానుకుంటాను.
పండి పండి పండి. ఆస్తి నేను దండ తీసాను అత్త, నేను ఆడ పెట్టా.
ఆశ్రీ ఆశ్రీ బాయ్, డ్రెస్ ఎప్పుడు తీసుకున్నారు?
చిన్నప్పుడు తీసుకున్నా.
నిన్నేగా తీసుకుంది.
చిన్నప్పుడు తీసుకున్నా.
మీ పిల్లి పిల్ల ఇటు చూస్తుంది.
ఏది వస్తుందా పోతుందా?
అంటే
కరిసిద్ది.
బూతులు మానుకో, బూతులు
సరేనండి, కంట్లు అన్నీ దోమల. ఉదయం అయితే ఇంకా మాకు ఇంత ఆ పనే సరిపోయిందండి.
గుడ్ బాయ్ అని పెట్టుకోవాలా, బ్యాడ్ బాయ్ అని పెట్టుకోవాలి.
బట్టలు తోటం చాలా పడ్డాయి అనమాట బట్టలు.
ఏం చాలా బట్టలు ఉన్నాయి, ఆ బట్టలు ఉతికేకే మనకి.
ఓపిక పోయింది అంట్లు. ఇప్పుడు నేను అత్తమ్మ తోముకొని ఇక సుడిసి శుభ్రంగా సర్దేసుకొని ఇంటికి నేను తినకుండా అయితే బయలుదేరాలండి ఇంకా త్వర త్వరగా అయితే. సరే వదినా, జాగ్రత్త.
సరేనమ్మా, పిల్లలు జాగ్రత్త.
అక్షయ్ అక్షయ్
స్కూల్ కూడా తీసి ఇప్పుడు 3 రోజులు అవుతుంది. మీ అమ్మాయి ఫంక్షన్ కానీ మాకందరు కామెంట్ చేస్తున్నారు, పిల్లలు బళ్ళు చేశారు కదా ఇంకా నువ్వు ఆడే ఉన్నావు ఏంది పాపం పిల్లలు స్కూల్ పోతున్నాయి కదా అంటా ఉన్నాను.
ఏం భయపెడుతున్నాయింది? మెక్క పోతుందని.
అరే ఈ పెదలాగితే ఆ చేతి ఆగట్లా వాళ్ళు, అందుకే నేను వాత పెట్టాలంటారు.
కొద్దిగా పెట్టు మరి.
నువ్వు చేసే పని మంచిది కాబట్టి.
ఉంటా తాతకడా క్లిప్ ఇక్కడ క్లిప్ ఇక్కవా? అదే అదే అరే అబ్బా
అక్షయ్ బాయ్.
ఏ బావా తాతగాడు బావా తాత బాయ్ చెప్తున్నా.
మూతి
Bye bye.
Bye చదువుతున్నాడుగా. అయ్యా ఆ పళ్ళు మాత్రం తీయట్లేదు అది నా నవ్వుతా కూడా. అబ్బా
సరే
సరే జాగ్రత్త.
పడే.
పిల్లలు జాగ్రత్త, పిల్లలు లగోటి ఎట్ట వాళ్ళని.
ఏం లగేజ్ లేదు, ఈ బకెట్లు ఒత్తు బకెట్లు.
Bye. Hi. Phone phone.
Phone ఇక్కడ ఉందా? నాకాడ ఉంది. ఫోన్ మర్చిపోయా అనుకున్నావా? దాని గురి మొత్తం నీకు ఎంత నవ్వుతుందో బావ నీ కూతురు. ఏ మా ఆయన మొహంలో కూడా కళ్ళు ఉండి ఎలాగుందో. మా ఇంటికి వెళ్ళిపోతున్నాను అని అంటున్నాడా డాడీ? ఏమంటున్నాడు?
ఇంటికి వెళ్ళిపోతారు అన్నాడు.
అమ్మో, ఏం మా ఇంటి ఇక్కడ బాగాలేదండి మీకు?
బాగుంది బాగుంది.
మరేంది నవ్వుతున్నారు అమ్మ తాతలు నేను చదివి పెట్టవుతుంటే మీరు
నేను నవ్వుతానులే.
అంటే ఏమంటే
ఇల్లు చేసిన నవ్వుతామ్మా సోఫాలో.
కాదులే, మీ ఇంటికి వెళ్తున్నావు నవ్వుతున్నావా?
అమ్మ.
మనం మా డాడీని వదిలిపెట్టేస్తున్నా నేను ఏడవాలా? రేపు నువ్వు కూడా ఇంతే.
ఏంటి?
ఏంటిదా అంది.
జయ జయ జయ. హాయ్, ఈరోజు మా మేడం.
మీ స్కూల్ కాడికి వచ్చావా? ఏమని అడగాల?
ఏం మరి ఫోన్ కూడా చేయలేదు కాబట్టి అనుకోదాం తీయండి మాట ఒకసారి.
పని మరి నొప్పుంటున్నాను నేను అన్నాడు.
సరే అండి, ఇంకా ఆయిస్తా స్కూల్ కాడికి అయితే వచ్చేసాను. ఇంకా పిల్లల్ని అయితే చేరవాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి వచ్చాను. ఇంకా మరి ఇద్దరు పిల్లల్ని అయితే ఇక్కడ చేరుద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళైన తర్వాత చదువుతారని.
నేను అనుకుంటా.
సరే అండి, ఇంకా ఆశ్రిత స్కూల్ అయితే చూసేశారు కదా, ఇది ఆశ్రిత స్కూల్ అయితే. ఇంకా పత్తిపాడు స్కూల్ అని నేను చేర్చింది అయితే ఆశ్రిత అయితే ఫస్ట్.
ఇంకా తర్వాత వచ్చేదానికి అయితే ఆదర్శం కూడా చేర్చబో.
ఇక్కడ
ఇంకా మరి ఇద్దరి మీద అయితే ఫీజు అయితే మాట్లాడేసాను, ఇంకా కుదిరిపోయింది దేవుడి దేవాలు అయితే. ఇంకా ఫీజు అనేది ఏముందండి, ఇంకో రూపాయి అటు ఇటు అనేది 1000 2000 అనేది ఇంకా మనకి సాధ్యం. అది మనం ఖర్చు పెట్టేట్లో కూడా వాళ్ళకి చదువు కోసం ఖర్చు పెడుతున్నాం కాబట్టి ఇంకా తప్పనిసరి కాబట్టి మనం ఖర్చు పెట్టుకోవాలి. ఇంకా అందుకని చెప్పి దేవుడి దేవాలు అయితే ఇంక ఇద్దరు ఫీజు అయితే కుదిరిపోయింది కాబట్టి ఇంకా రేపు మంగళవారం కదా, ఎల్లుండి బుధవారం, రేపు మంగళవారం ఎల్లుండి బుధవారం నుంచి అయితే స్కూల్కి పంపించేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇద్దరు అయితే దేవుడి దేవాలు చక్కగా మంచిగా చదువుకునేటట్టయితే ఇద్దరి మీద ఒకసారి చెప్తే ఇంక పోటీల మీద అయితే ఇద్దరు చేరుస్తారని చెప్పి నేను ఇద్దరు బాగా చదువుతారని చెప్పి ఇద్దరు ఒకసారి వేసాను.
ఈ స్కూల్కి
ఇంకా అందుకని చెప్పి అయితే ఇంకా మేము ఊరి నుంచి వస్తానే ఇంక మధ్యలో ఆగిపోయి ఇంకా అసలు టీచర్లు ఉంటారు ఉంటారని చెప్పి నేనైతే మటుకు వచ్చేసాను డైరెక్ట్గా ఇక్కడికే. ఇక్కడ రాకుండా టీచర్లు అయితే ఉన్నారు. ఇంకా ఆస్తా టీచర్ కూడా కనపడింది. ఇంకా అదే ఇంకా విధంగా అయితే ఇంకా టీచర్ని కూడా మాట్లాడితే ఇంకా సరే పంపించమన్నారు. ఇంక రేపు మా ద్వారా నుంచి అయితే పిల్లల్ని పంపించడానికి రెడీలో ఉన్నాను.
ఆస్తా ఏంది స్కూల్కి?
బాతా.
పోతావా? తీసుకెళ్ళి కొట్టుకోబాకనా? సరే సరే మేడం. ఇంటికి వచ్చేసాము. ఇల్లు మొత్తం అంతా ఆగమాగం చేసి పెట్టిన ఆదర్శ అక్షయ్ చూడండి, ఇంకా పొల్లు మట్టికి వాటికి మానుకోవట్లేదండి. ఈ పొల్లు ఎత్తే మళ్ళీ హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు,
నిద్రలో ఉన్నాడులే.
హాయ్ చెప్పురా.
ముందు ఏంది పళ్ళు పళ్ళు ఎంత నాయన పొడికి వచ్చి ఆడపోతే
అబ్బో ఎక్కిరిస్తున్నాడు. కాదు అవి అటు జీవితున్నాడు ఇక అదే పని. ఇంకా 24 గంటలు సేపు అదే పని, పాలకుతి పాల.
ఏ మేరాలా మేరు మళ్ళీ
అదిగో ఇంక లెగిస్తే అదే పని, ఇంక రెండో పని లేకపోయా.
కొంచెం పెట్టు అయ్యా తెచ్చినవి కొంచెం పెట్టు కట్టవా? ఏం తెచ్చుకోవటం? కూర్చో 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 కూర్చో.
మొన్న ఏమైతే సరే అండి, ఇంక ఇప్పుడైతే ఇంటికి వచ్చేసింది. ఇంక ఇల్లంతా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మేము ఇల్లు కూడా 25 రోజుల పైన అవుతుంది కదండి, ఇంకా 20 డేస్ పైన అవుతుంది కాబట్టి ఇల్లంతా నీట్గా ఉంచుకోవాలంటే మళ్ళీ శుభ్రం చేసుకుంటేనే, ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి ఇదంతా నీట్గా చేసుకుంటేనే. ఒక క్షణం లేకపోతే చూడండి మొత్తం అంతా ఆగం చేసి పారినట్టు ఈ ఊరు నేను ఈ ఆగమంతా మొత్తం మొదలేదండి. పాపం రోజు కనీసం మినిమం గంట గంట 2 గంటలని పట్టేటట్టుంది. అయిపోయిందా? కడిగావా? అక్షయగా, అక్షయ్.